హలో అందరికీ, welcome back to Jo Hava Vlogs. Summer వచ్చిందంటే పచ్చళ్ళ సీజన్. అందులో టమాటా పచ్చడి కంపల్సరీగా చేసుకుంటారు. ఎందుకంటే టమాటా పచ్చడికి మాత్రం ఎండ కంపల్సరీ అవసరం. మనం ఇవి ఏంటంటే ముక్కలు ఎండలో ఆరబెట్టాలి కాబట్టి కంపల్సరీగా ఎండతో పని ఉంటుంది. అందుకే సమ్మర్లో కంపల్సరీగా చాలామంది టమాటా పచ్చడి అయితే పెట్టుకుంటారు, మ్యాంగో పచ్చడి కూడా పెట్టుకుంటారు. ఇప్పుడైతే నేను ఒక మూడు కేజీల టమాటాలు అయితే తీసుకున్నాను. మంచిగా మనం దగ్గరికి మార్కెట్కి వెళ్ళి మంచిగా చూసుకొని తెచ్చుకోవాలి పచ్చడి పెట్టడానికి మాత్రం. మొత్తం పండినవి కానీ లేదా కచ్చికాయలు కానీ అట్లా ఏం పెట్టకూడదు. మంచిగా ఈవెన్గా ఇట్లా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉండాలి టమాటాలు. నేనైతే మంచిగా టూ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకొని ఒక క్లాత్ తోటి అయితే తుడుచుకుంటున్నాను. తడి ఉండొద్దు. తడి ఉంటే ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అంటే ఖరాబ్ అయిపోతుంది. అందుకనైతే నేనైతే మంచిగా తడి లేకుండా తుడుచుకొని మంచిగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ముక్కలను ఒక బాక్స్లో వేసుకొని మూడు కేజీల టమాటాలకి ఒక స్పూన్ పసుపు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అయితే తీసుకున్నాను. ఇందులో దొడ్డుప్పు అయితే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి ఆశీర్వాద్ సాల్ట్ తీసుకున్నాను. ఏదైనా పర్లేదు, కానీ ఎక్కువ పచ్చళ్ళకు దొడ్డుప్పు వాడతారన్నమాట. నేనైతే ఈ ఉప్పుతోటి అయితే చేశాను. ఇప్పుడైతే మా ఛానల్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలకు మంచిగా ఉప్పు పసుపు కలిపేలా మంచిగా కలిపి వీటిని అయితే ఒక త్రీ డేస్ అయితే మగ్గబెట్టాలి. అంటే టమాటాల్లో ఉన్న రసం అంతా బయటికి రావాలన్నమాట. త్రీ డేస్లో మనకైతే ఇట్లా రసం అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ముక్కలను సపరేట్ చేసుకోవాలి. ఇట్లా మనకు బలం ఉన్నంత గట్టిగా ప్రెస్ చేస్తూ ముక్కలను అయితే వాటర్ రాకుండా తీసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ మనం పైన ఇప్పుడు స్లాబ్ పైన ఆరబెట్టుకోవాలి. ఇట్లా రసం అంతా ఆ బాక్స్లోనే ఉంచి ఈ ముక్కలన్నీ ఆరిన తర్వాత రసంలో మనం తర్వాత ప్రాసెస్ తర్వాత చేద్దాం. ఇప్పుడైతే ముక్కల్ని మంచిగా ఎండలో ఒక క్లాత్ వేసి ఆరబెట్టుకుంటున్నాను. అంటే ముద్దలు ముద్దలు వేయొద్దు, విడివిడిగా వేస్తే ఏంటంటే మనకు టూ డేస్లోనే ఎండ మంచిగా కొడితే మంచిగా ఆరిపోతుంది. నాకైతే టూ డేస్లో ఆరిపోయినాయి. ఎండ మాత్రం చాలా బీభత్సంగా కొడుతుంది. ఫస్ట్ డే ఇలా ఆరిపోయినాయి, సగం సగం కంటే ఎక్కువనే ఆరినాయి. ఇప్పుడైతే నేను వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని అయితే నెక్స్ట్ డే ఒక రెండు మూడు ప్లేట్లలో వేసుకొని అయితే వాటిని ఎండబెట్టుకుంటున్నాను.
అందరూ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోలను కొంచెం పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇప్పుడైతే ఈ టమాటా ముక్కలు మంచిగా బాగా డ్రై అయిపోయినాయి. వీటిని మనం పౌడర్ చేస్తామనే ఒక సిక్స్ సెవెన్ అవర్స్ ముందు ఏంటంటే మనం చింతపండును మనం ఉంచుకున్న రసంలో వేసి నానబెట్టుకోవాలి. అవి నానితేనే మనకు పేస్ట్ అన్నది మంచిగా మెత్తగా వస్తుంది, లేకపోతే బరకగా వస్తుంది. మనం ఈ పచ్చడికి మంచిగా కొ కొత్త చింతపండుని తీసుకోవాలి. అందులో చింతగింజలు నారలు లేకుండా ఏం లేకుండా మంచిగా చూసుకొని ఇప్పుడైతే ఈ చింతపండును ఈ రసంలో అయితే వేస్తున్నాను. వేసినాక ఒక సిక్స్ సెవెన్ అవర్స్ తర్వాత మనం ఎండలో పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే పౌడర్ వేసుకొని ఆ పౌడర్ని ప్లస్ మళ్ళీ కారంను అన్ రెండింటిని కూడా ఇందులోనే వేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అప్పుడు మనకు టమాటా పచ్చడి అయిపోయినట్టు. ఇందులో ఇప్పుడు త్రీ కేజీస్ టమాటాకు కారం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్. నేను చెప్పిన కొలతల పద్ధతి ప్రకారం చేసుకోండి, టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. నా నేను చేసిన టమాటా పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇది ఎలా పోపు పెట్టుకున్నాను, ఏమేమి వేసాను అన్నది కూడా మీకు షార్ట్ వీడియోలో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ గట్టిగా క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం మీరు కూడా పచ్చడి పెట్టుకొని ఈ సమ్మర్లో మంచిగా వేడివేడి అన్నంలో పచ్చడి పెట్టి వేసుకొని అయితే ఎమ్మీగా తినండి. Okay friends.